Hello guys, welcome back to MS Telugu YouTube channel. పోవాలి అంటే ఈ 5 టిప్స్ పాటించండి, చాలా తొందరగా నిద్రపోతారు. పిల్లలు నిద్రపోయేటప్పుడు ఈ మిస్టేక్స్ చేయకండి. చాలామంది ఏంటంటే పిల్లలు నిద్రపోవాలని చెప్పేసి ఎలా నిద్రపోతారని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. చాలామంది పిల్లలు ఏంటంటే పిల్లలు చాలా సతాయిస్తూ ఉంటారు. ఎలా అంటే ఆడుకుంటూ ఉంటారు, కొందరు ఏంటంటే ఏడుస్తూ ఉంటారు కంటిన్యూగా. వాళ్ళు ఎందుకు ఏడుస్తారని చెప్పేసి కూడా మదర్స్కి అర్థం కాదు. వాళ్ళు ఏడ్చేటప్పుడు కానీ వాళ్ళకి ఎలా ప్రాపర్గా నిద్రపోవడం ఎలా నేర్పించాలని చెప్పేసి మీకు ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే పిల్లలు నిద్రపోయేటప్పుడు ఇలాంటి మిస్టేక్స్ కూడా చేయకండి. మదర్స్లో కూడా చాలా మిస్టేక్స్ ఉంటాయి, అవి ఏంటనేవి కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. Thank you అండి, thank you for the supporting. చాలా మంచి సపోర్ట్ వస్తుంది. బట్ ఏంటంటే చాలామంది ఏంటంటే వీడియో అనేది చూస్తూ ఉన్నారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉన్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్కి అయితే ఎల్లప్పుడూ thanks అండి, thank you. పిల్లలకి, చిన్నపిల్లలకి అనేది చెప్పేసి నిద్ర అనేది చాలా అంటే చాలా మ్యాండేటరీగా అవసరం అండి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఎక్కువ ఎదుగుదల అనేది నిద్ర సమయంలోనే ఎదుగుతూ ఉంటారన్నమాట. అంటే ఎదుగుదల అనేది ఎక్కువ నిద్రలోనే వాళ్ళకి బేబీ డెవలప్మెంట్ కానీ అన్నీ అనేవి ఉంటాయన్నమాట. ఈ చిన్నపిల్లలకి ఎలా అంటే ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా నిద్ర అనేది చాలా అంటే చాలా మరీ అవసరం అండి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే మదర్స్ వచ్చేసి తిన్నాక పడుకోబెడదాంలే అని చెప్పేసి కేర్లెస్గా ఉంటారన్నమాట. తిన్నాక పడుకోబెడదాం, 11 వరకు పడుకోబెడదాం అని చెప్పేసి కేర్లెస్గా ఉంటారు. వాళ్ళైతే చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు నేను చెప్పే మిస్టేక్స్ అయితే చేయకండి అసలే. అంటే వాళ్ళు పడుకోబెడదాంలే అనేసి కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల చేయకండి. పిల్లలకి ఎప్పుడు కానీ 3 సెక్షన్స్గా నిద్రపూచాలి. ఎలా అంటే morning section, afternoon section, evening section, 3 times అన్నమాట. మనం డేలో వచ్చేసి 3 టైమ్స్ పడుకోబెట్టాలి. న్యూ బర్న్ బేబీస్ నుంచి మనం ఏంటంటే ఒక 1 ఇయర్ కిడ్స్ వరకు వచ్చేసి వాళ్ళకి ఏంటంటే 3 సెక్షన్గా పడుకోబెట్టాలి. అలా అయితేనే వాళ్ళు డెవలప్మెంట్ అనేది బాగుంటుంది అండ్ పిల్లలు అనే వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారన్నమాట. ఈ నిద్ర అనేది వాళ్ళకి ఎలా అంటే వాళ్ళకి 3 టైమ్స్ అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు మా పాప మా బాబు అస్సలు నిద్రపోరు ఎలా అనేసి అనుకుంటారు. నేను చెప్తాను కదండి, 5 టిప్స్ అనేది పాటించండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఎవ్రీడే ఒక టైం ప్రిపేర్ చేసుకోవాలి. ఎలా అంటే మార్నింగ్ 9 నుంచి 10 వరకు ఒకసారి నిద్రపుచ్చాలి. అంటే ఒక మార్నింగ్ 9 నుంచి వాళ్ళు 7 వరకు లేచారనుకోండి, 8 to 9 ఆడుకుంటారు, 7 to 8, 8 to 9 ఆడుకుంటారు. ఆ 9కి అలా పడుకోబెట్టామనుకోండి, ఒక 1 అవర్ నిద్ర పడుకోబెట్టండి. ఆ టైంలో మీరు వర్క్ చేసుకోవచ్చు అండ్ నెక్స్ట్ వాళ్ళకు కూడా కొంచెం ఏంటంటే రిలాక్సేషన్ ఉంటుంది. ఈ ఫస్ట్ టిప్ అన్నమాట. మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో వచ్చేసి కూడా ఏంటంటే ఆఫ్టర్నూన్ 1 to 2 అలా పడుకోబెట్టండి అండ్ ఈవినింగ్ 5 to 6 అలా ఏంటంటే ఎవ్రీడే ఒక 3 అవర్స్ అన్న వాళ్ళకి ఒక మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ షెడ్యూల్ లాగా ప్రిపేర్ చేసుకుంటూ ఉండండి. మీరు ఏమనుకుంటారంటే ఆ టైంకి పడుకోబెట్టడం ఎలా అని అనుకుంటారు. మనం ఏంటంటే ఈ ఒక 2-3 డేస్ అంటే కష్టపడి మార్నింగ్ 8 నుంచి మనం ఏంటంటే వాళ్ళని పడుకోబెట్టడానికి ట్రై చేస్తూ ఉండాలి. ఆ ట్రై చేస్తూ ఉన్నామనుకోండి వాళ్ళు 9 వరకు ఈజీగా పడుకుంటారు. పడుకోబెట్టడంలో కూడా ఎలా అంటే వాళ్ళకి వాతావరణం అనేది చాలా సైలెన్స్గా ఉండాలండి. అంటే సౌండ్స్ పెట్టకుండా మొబైల్ ఫస్ట్ మదర్ అనేది మొబైల్ యూస్ చేయొద్దండి. చాలామంది మదర్స్ ఏం చేస్తుంటారంటే మొబైల్ యూస్ చేసుకుంటూ పిల్లల్ని పడుకోబెడతారు. మనం మాట్లాడడం కూడా వాళ్ళకి ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. మనం ఏంటంటే ఒక పీస్ఫుల్ వాతావరణం అంటే ఎలా అంటే ఒక పీస్ఫుల్ సైలెన్స్గా నిశ్శబ్దంగా ఉండేసి వాళ్ళని పడుకోబెట్టామనుకోండి, వాళ్ళు పడుకుంటారు. బట్ ఏంటంటే కొంచెం కష్టం అవుతుంది, ఫస్ట్ డే సెకండ్ డే కష్టం అవుతుంది. థర్డ్ డే వచ్చేసి వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ డే ఆ టైం వరకు వచ్చేసి వాళ్ళకి నిద్ర అనేది వస్తూ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ టిప్ ఏంటంటే పిల్లలకి స్నానం చేయించడం అండి. పిల్లలకి స్నానం చేయించడం కానీ మసాజ్ చేయడం. ఎవ్రీడే పిల్లలకి ఏంటంటే మసాజ్ చేయండి. మసాజ్ చేస్తే ఏంటంటే బాడీ మజిల్ రిలాక్సేషన్ అనేది అయ్యి వాళ్ళు ఈజీగా నిద్రపోవడానికి ట్రై చేస్తారన్నమాట. ఎవ్రీడే మనం 1 ఇయర్ కానీ 3 ఇయర్స్ కిడ్స్ వరకు కూడా ఏంటంటే వాళ్ళకి ఎవ్రీడే వచ్చేసి ఆయిల్ మసాజ్ అనేది చేస్తూ ఉండండి. అంటే వాళ్ళు నిలబడ్డా సరే కానీ మజిల్కి మసాజ్ అనేది ఉంటుందన్నమాట. మన మసాజ్ ఆయిల్ దొరుకుతుంది కదండి, కోకోనట్ ఆయిల్ అయినా పర్లేదు. వాటితో వచ్చేసి డైలీ స్నానం చేపించి వాళ్ళకి బాడీ రిలాక్సేషన్ కోసం మజిల్స్ అనేవి ఎక్సర్సైజ్ కానీ ఇలా చేయించండి. వాళ్ళు ఎక్సర్సైజ్ చేయలేని వాళ్ళైతే మనకి ఏంటంటే మనం మసాజ్ చేసామనుకోండి, వాళ్ళు ఈజీగా నిద్రపోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి పిల్లలు పడుకునేటప్పుడు లైట్స్ ఆఫ్ చేయండి. అంటే పిల్లలకి ఎలా అంటే నిశ్శబ్దం వాతావరణం ఉండాలి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే లైట్స్ ఆఫ్ చేయాలి, టీవీ ఆఫ్ చేయాలి. జస్ట్ మన బెడ్ లైట్ అని ఉంటుంది కదండి, ఆ బెడ్ లైట్ మాత్రమే ఉంచుకోండి. ఎందుకంటే పీస్ఫుల్ వాతావరణం ఉండేసి వాళ్ళకి నిద్ర అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది. అండ్ పడుకున్నా కూడా వాళ్ళు ఏంటంటే పీస్ఫుల్గా పడుకుంటారు. వాళ్ళకి ఎలాంటి లైట్స్ కానీ ఏమీ లేకుండా నిశ్శబ్దంగా పడుకోబెట్టారనుకోండి, వాళ్ళు ఇంకో 1 అవర్ ఎక్స్ట్రా పడుకునే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే పిల్లలకు వచ్చేసి పిల్లల్ని ఇలా ఉత్తిగా పడుకోబెట్టకండి. ఎందుకంటే పిల్లల పక్కన ఎవరు లేని ఫీలింగ్ అనేది ఉండొద్దు. అంటే కొన్ని రోజులు వాళ్ళకి అలవాటు పడే వరకు పక్కన పిల్లోస్ పెడుతూ ఉండండి. పక్కన పిల్లోస్ పెట్టడం ద్వారా ఏమవుతుందంటే పక్కన మదర్ కానీ ఫాదర్ కానీ ఎవరైనా పడుకునే అనే ఒక వాళ్ళకి ఒక థాట్ ఉంటుందన్నమాట. పిల్లలకి పక్కన ఏంటంటే అలవాటు పడే వరకు పిల్లోస్ పెట్టండి. పిల్లోస్ పెట్టడం ఇదైతే మీకు థర్డ్ టిప్ అండి. పిల్లోస్ అనేది right side left side 2 sides పెట్టండి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే పిల్లల్ని బోర్లా బొక్క అస్సలు పడుకోబెట్టకండి. ఇది చాలా డేంజరస్ సింటమ్ అనమాట. పిల్లలు పాలు తాగిన వెంటనే మనం పడుకోబెట్టామనుకోండి వామిటింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, లంగ్స్లోకి పాలు వెళ్ళే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే బ్లాంకెట్ అండి. పిల్లలకు బ్లాంకెట్ యూస్ చేసేటప్పుడు ఇది ఫోర్త్ టిప్ అండి. పిల్లలకు బ్లాంకెట్ యూస్ చేసేటప్పుడు చాలా రఫ్గా ఉండే బ్లాంకెట్స్ అయితే అసలు యూస్ చేయకండి. దానికి ఏంటంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు టచ్ చేయగానే కొంచెం రఫ్గా అనిపించి కూడా పిల్లలు లేచే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఏంటంటే మార్కెట్లో అవైలబుల్గా ఉంటున్నాయి, 100 రూపీస్ పెడితే స్మూత్ బ్లాంకెట్స్ అనేవి వస్తున్నాయి కిడ్స్కి వచ్చేసి. ఈ స్మూత్ బ్లాంకెట్స్ మాత్రమే యూస్ చేయండి. అలాగే పిల్లలకు కూడా సపరేట్గా యూస్ చేయండి. ఎందుకంటే మనం అంటే అటు ఇటు తిరిగేసి వస్తాం కాబట్టి మనలాగా వాళ్ళన్నిటికీ వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువగానే ఉంటుంది. బట్ ఏంటంటే కొంచెం నీట్గా మెయింటైన్ చేయడం బెటర్ అన్నమాట. పిల్లలకు వచ్చేసి బ్లాంకెట్ కూడా ఎలా అంటే చాలా స్మూత్గా ఉండాలి, లైట్ వెయిట్గా ఉండాలి. ఎక్కువ హెవీ వెయిట్ అలా ఉన్నా కూడా బ్లాంకెట్స్ యూస్ చేయకండి. చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉన్న బ్లాంకెట్స్ అయితే యూస్ చేయండి. అండ్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి మనకి ఏంటంటే పిల్లలు లేచిన వెంటనే పిల్లలు మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. పడుకున్నారని చెప్పేసి సైలెంట్గా ఉండకూడదు, వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మనం ఏంటంటే వాళ్ళు లేచి చూస్తూ ఉంటారు. పిల్లలు లేచి చూస్తున్నా కూడా మనం వెళ్ళి నిశ్శబ్దంగా ఉండాలి. ఎందుకంటే అది చూసేసి వాళ్ళు ఎవ్వరు లేరని చెప్పేసి వాళ్ళకి నిద్ర అనేది మళ్ళీ వస్తుందన్నమాట. అలా కాకుండా మనం ఏంటంటే సైలెంట్గా లేచి చూస్తుందని చెప్పేసి లేచావా కన్నమ్మ అని ఇలా మనం వెళ్ళి అన్నామనుకోండి, వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఇంకా మనం మదర్ ఉందని చెప్పేసి యాక్టివ్గా లేచి కూర్చుంటారన్నమాట. దాని బదులు ఏంటంటే పిల్లలకు పీస్ఫుల్ వాతావరణం అమర్చండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే పిల్లలకు బ్లాంకెట్స్ విషయంలో కానీ పక్కన పిల్లోస్ విషయంలో కానీ ఇవన్నీ కేర్గా చూసుకుంటూ ఉండండి. అండ్ ఎవ్రీడే ఏంటంటే స్నానం అయితే చేపించండి. స్నానం చేపించలేని వాళ్ళు ఏం చేయండి అంటే మసాజ్ చేయండి. ఎవ్రీడే పిల్లలకి మసాజ్ చేస్తూ ఉన్నారనుకోండి, తొందరగా నిద్రపోతారు. అండ్ నెక్స్ట్ మనం ఏంటంటే ఫీడింగ్ ఇచ్చిన వెంటనే ఎలా పడుకోబెట్టాలో ఒకసారి అబ్జర్వ్ చేస్తూ ఉండండి. బోర్లా బొక్కలు మాత్రం అస్సలు పడుకోబెట్టకండి. And left side పడుకోబెట్టండి. And next pillow కూడా తల్లిదండ్రులకి ఎత్తుగా పడుకోబెట్టకండి. మనం పిల్లోస్ యూస్ చేస్తున్నామని చెప్పేసి పిల్లలకు కూడా పిల్లోస్ అయితే అస్సలు అలవాటు చేయకండి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే బోర్లా బొక్కలు పడుకోబెట్టకండి. ఫీడింగ్ తాగిన వెంటనే కూడా పిల్లల్ని అస్సలు పడుకోబెట్టకండి. ఎందుకంటే వాళ్ళ పాలని చెప్పేసి లంగ్స్లోకి వెళ్ళే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. పిల్లలకు పాలిచ్చిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ ఏంటంటే భుజాల మీద వేసుకొని తడమండి. అలా తడిమాక వాళ్ళకి కొంచెం ఒక బేగులా వస్తుంది కానీ ఆఫ్టర్ that మనం వాళ్ళని పడుకోబెట్టడం సేఫ్ అన్నమాట. కొందరు ఏం చేస్తూ ఉంటారంటే మదర్స్ ఫీడింగ్ ఇస్తూ పడుకోబెడతారు పక్కన. అలా కూడా అస్సలు పడుకోబెట్టకండి. పడుకోబెట్టడం చాలా డేంజరస్ సింటమ్ అన్నమాట. అంటే అందరికీ డేంజర్ అవుతుందని చెప్పలేము, ఎవరిది ఎలా ఉందో చెప్పలేము, మన బేబీకి కావచ్చు. అందుకని చెప్పేసి మనమే జాగ్రత్తగా ఉన్నామనుకోండి, ఫ్యూచర్లో మన బేబీకి ఎలాంటి డిసీజెస్ కానీ ఎలాంటి ఏమీ రాకుండా ఉంటాయి. అండ్ నెక్స్ట్ మదర్ కూడా కొంచెం కేర్గా చూసుకున్నట్టు ఉంటుందన్నమాట. Thank you guys, thank you for the watching my video. Please subscribe చేసుకొని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you, thank you for the watching my video.